ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 12/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ప్రజాపిత బ్రహ్మాయే ద్వాపరయుగపు మొట్టమొదట భక్తిని ప్రారంభించారు. సత్యయుగములో నెంబర్ 1 పూజ్యునిగా ఉన్న ప్రజాపిత బ్రహ్మయే ఇప్పుడు పూజారిగా అయ్యారు. ఎవరైతే ద్వాపరయుగములో మొట్టమొదట భక్తిని ప్రారంభించారో, ఎవరైతే నెంబర్ 1 పూజ్యునిగా ఉండేవారో వారి రథములోనికే శివబాబా వస్తారు. ఈ రహస్యాన్ని మీరు అందరికీ స్పష్టముగా వివరించి చెప్పండి. ఆత్మీక తండ్రి శివబాబా సుఖము, శాంతి, ప్రేమలకు సాగరుడు వంటివారు. ఈ ఖజానానంతటినీ వారు మీకు విల్లుగా ఇచ్చేస్తారు. అనగా మీరు 21 జన్మల వరకు తింటూ ఉన్నా కూడా ఇక అది తరగదు. తండ్రి మిమ్మల్ని గవ్వల నుండి వజ్రతుల్యముగా తయారు చేస్తారు. మీరు తండ్రి ఖజానానంతటినీ యోగబలము ద్వారా తీసుకుంటారు. లక్ష్మీనారాయణులు పవిత్రమైన దేవతలు కావుననే వారికి పూజ జరుగుతోంది. మీరు ఈ చదువును చదివి లక్ష్మీనారాయణ సమానముగా విశ్వాధిపతులుగా అవుతారు. పరంపిత పరమాత్మ మిమ్మల్ని చదివిస్తున్నారు. ఇది సహజ రాజయోగము మరియు సత్యమైన గీతా జ్ఞానము. దేవతలను పూజిస్తారు. నిరాకార శివునిపై పాలు పూలు అభిషేకిస్తారు. ఎందుకనగా వారు ఈ సంగమయుగములో దేవతలుగా తయారు చేసే చదువును చదివిస్తున్నారు. దేవీ దేవతలు అనగా స్వర్గాధిపతులు. వారిని అలా తయారు చేసిన వారు నిరాకారుడైన శివబాబా.
మీరు అర్ధకల్పము శివుని పూజనైతే చేశారు, కానీ ఇప్పుడు స్వయంగా శివుని ద్వారానే చదువుకుంటున్నారు. మీకిప్పుడు జ్ఞాన ప్రకాశము లభించింది. శివబాబాయే మిమ్మల్ని కూర్చోబెట్టి చదివిస్తున్నారు. వారు కళ్యాణకారి. మీరు అర్ధకల్పము నా చిహ్నాన్ని అనగా శివలింగాన్ని పూజించారు. దానిని పరమ ఆత్మ అని అనేవారు. పరమ ఆత్మ నుండి పరమాత్మగా అయిపోయింది. వారు ఈ సంగమయుగములో వచ్చి పతితుల నుండి పావనులుగా తయారు చేసే చదువును చదివిస్తున్నారు. వారు సర్వవ్యాపకుడు కాదు, నామరూపాలకు కూడా అతీతము కాదు. వారి పేరు శివ, నామము జ్యోతిర్బిందు స్వరూపము. వారి ధామము సర్వోన్నతమైన పరంధామము. వారి కర్తవ్యము పతితులను పావనముగా తయారు చేయటము. భారతదేశము అవినాశీ ఖండము. ఇది ఎప్పుడూ వినాశనము కాదు. అవినాశీ తండ్రి అవినాశీ భారత ఖండములోనికే వస్తారు. ప్రజాపిత బ్రహ్మ శరీరములోనికి వచ్చి జ్ఞానాన్ని తెలియచేస్తారు. శివబాబా ఎప్పుడూ ఏ సాధువు ఏ మహాత్మలోనికి రారు. వారు గృహస్థి అయిన ప్రజాపిత బ్రహ్మ శరీరాన్నే ఎంపిక చేసుకున్నారు. ప్రజాపిత బ్రహ్మయే ఈ సంగమయుగములో బాగా చదివి నెంబర్ 1 పూజ్యునిగా అవుతారు. అతడే మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పూజారిగా కూడా అవుతాడు. ఈ బ్రహ్మ శరీరం అనే రథమే మొదటి నెంబరులోనికి వెళ్తారు. మరలా 84 జన్మలు తీసుకొని పతితముగా కూడా అవుతారు. ఈ సంగమ యుగములో మీరు జ్ఞానచితిపై కూర్చొని తెల్లగా పవిత్రముగా అవుతున్నారు. మరలా మీరే కామచితిపై కూర్చొని నల్లగా అయిపోతారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, నేను ఎప్పుడూ నల్లగా అనగా వికారీగా కాను. కానీ మీరు భక్తి మార్గములో నా లింగాన్ని నల్లగా చిత్రీకరించారు. నేను మిమ్మల్ని వజ్రతుల్యముగా తయారు చేస్తున్నాను. నేను ఎల్లప్పుడూ తెల్లగా ఉండే యాత్రికుడను, అనగా నేను సంపూర్ణ పవిత్రుడను. ఒక్క నా స్మృతి ద్వారానే మీరు ఉన్నతమైన పదవిని పొందుతారు, అనగా తెల్లగా నిర్వీకారముగా అవుతారు.
మీరు ప్రతి అడుగులోనూ బ్రహ్మాబాబాను అనుసరించండి. వీరు సర్వస్వమును శివబాబాకు అప్పచెప్పారు. ఈశ్వరీయ యజ్ఞములో సర్వస్వాన్ని సమర్పణను చేశారు. బ్రహ్మాబాబా సాధారణముగా ఉండేవారు. ఎప్పుడూ నిరుపేదగానూ లేరు, అలా అని ధనవంతముగా కూడా లేరు. అలాగే మీ అన్నపానాదులు మధ్యస్థముగా సాధారణముగా ఉండాలి. అవి చాలా ఉన్నతముగానూ ఉండకూడదు, చాలా తక్కువగానూ ఉండకూడదు. శివబాబా మీకు అన్ని శిక్షణలను సమయప్రతి సమయము తెలియజేస్తూనే ఉంటారు. ఆత్మ సాక్షాత్కారాన్ని ఈ స్థూలమైన నేత్రాల ద్వారా చేసుకోలేరు. దివ్య దృష్టి ద్వారానే ఆత్మ యొక్క అనుభూతిని పొందగలరు. ఉన్నతమైన పదవిని పొందేందుకు బ్రహ్మాబాబాను పూర్తిగా అనుసరించాలి. అన్నింటినీ శివబాబాకు అర్పించి ట్రస్టీగా అయ్యి నిర్వర్తించాలి. ఇప్పుడు మీరు శివబాబా విద్యార్థులు. బ్రహ్మాబాబా కూడా శివబాబా విద్యార్థియే. వారు కూడా ఈ సమయములో చదువుతున్నారు. చదువు ద్వారానే ఆత్మకు పట్టి ఉన్న తుప్పు తొలగిపోతుంది. వరదానము: పవిత్రతా గుహ్యతను అర్థము చేసుకుని సుఖశాంతి సంపన్నులుగా అయ్యే మహాన్ ఆత్మాభవ. పవిత్రతా శక్తి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఇప్పటి నుండే పవిత్రంగా తయారు కావాలి. అంతిమ సమయములో నేను ఎలాగైనా పవిత్రముగా అవుతాను అని నిర్లక్ష్యముగా ఉండవద్దు. పవిత్రతా శక్తిని బహుకాలపు అభ్యాసముగా జమా చేసుకుని ఉండాలి. అప్పుడే ఈ పవిత్రతా శక్తి అంతిమ సమయంలో మీకు ఉపయోగపడుతుంది. పవిత్రముగా అవ్వటము అన్నది సామాన్య విషయము ఏమీ కాదు. పవిత్రత సర్వ దివ్య గుణాలకు తల్లి వంటిది. స్లోగన్: ఉన్నత స్థితిలో స్థితులై సర్వాత్మలకు దయాదృష్టిని ఇవ్వండి. దయా వైబ్రేషన్లను వ్యాపింపచేయండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.